మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, దేవుని మహోన్నత కృపను బట్టి లెంట్లో 28వ దినము మనము ఈ రీతిగా కలుసుకోవడానికి దేవుడు చక్కటి సహాయాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ సహాయాన్ని బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు లేవీ కాండము 19వ అధ్యాయం 33 నుండి 37 వరకు, యోహాను సువార్త 17వ అధ్యాయం 1 నుండి 19 వరకు, కీర్తన 133 ఉత్తర ప్రత్యుత్తర భాగం. నేటి ధ్యాన అంశము సంఘైక్యత, Unity in Church, సంఘ ఐక్యత. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రస్తుతము ఉన్న పరిస్థితులను మనము చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు సంఘం ఐక్యత కలిగి ముందుకు వెళ్ళటం అనేది చాలా కీలకమైనటువంటి విషయంగా మనం చూస్తున్నాం. అందుకే యేసు ప్రభుల వారు యోహాను సువార్త 17 అధ్యాయం 11వ వచనంలో మనము ఏకమై ఉన్నలాగున వారు ఏకమై ఉండాలి అనేటువంటి విషయాన్ని ప్రభు ప్రస్తావిస్తూ తన యొక్క సార్వత్రిక ప్రార్థనలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియా విశ్వాసులారా, నీవు సంఘములో ఖచ్చితమైనటువంటి ఐక్యతను కలిగి ఉన్నప్పుడే సంఘము ఎంతో ఆశీర్వదింపబడుతుంది. దుష్టుడు సంఘాన్ని చెరపకుండగా సంఘము దినదినము నానాటికి అభివృద్ధి చెందటానికి ఆస్కారంగా మనకి కనబడుతూ ఉంటుంది. ఈరోజు సంఘ ఐక్యత అనేది మనము ఏ రీతిగా ఎన్ని విధాలుగా కలిగి ఉండాలి అని అంటే, ప్రతి చోట ఐక్యత అనేది కలిగి ఉండాలి. సంఘాలలో అనేక రకాల పరిస్థితుల మధ్య ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత అనే దానిని మనం మొదటిగా ఆలోచన చేస్తున్నప్పుడు నీ పొరుగువారి ఎడల నువ్వు ఐక్యత భావం కలిగి ఉండాలి. అదే లేవీకాండం 19వ అధ్యాయంలో చెప్తున్నాడు, మీ మధ్య నివసించు పరదేశిని మీలో ఉన్న వాని వలె వాడిని మీలో ఒకని వలె వానిని ఎంచి నిన్ను వలె వాడిని ప్రేమించు అనే వాక్యాన్ని పాత నిబంధన భాగంగా మనకు కనబడుతుంది. ఐక్యత అనేది నీ పొరుగువాని ఎడల నువ్వు కలిగి ఉండాలి ఐక్యత. రెండవదిగా ఐక్యత అనేది నీ కుటుంబంలో కలిగి ఉండాలి. అదే 133 కీర్తన మొదటి వచనం. ఇదిగో సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. నీ కుటుంబము ఐక్యత కలిగి ముందుకు వెళ్ళాలి. మూడవదిగా నేటి ధ్యాన అంశము సంఘ ఐక్యత. సంఘ ఐక్యతను గురించి పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. కొరింథీకి రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయము 12వ వచనం.
ఎలాగూ శరీరము ఏకమై ఉన్నను అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో, ఎలాగూ శరీరము యొక్క అవయవములన్నీ అనేకములైన ఉన్నాయో ఒక్క శరీరమై ఉన్నవో అలాగే క్రీస్తు ఉన్నాడు. సో ప్రియులారా, మనమందరికీ ప్రభు ఒక చక్కటి ఉదాహరణ జ్ఞాపకం చేశారు. శరీరము ఏ రీతిగా ఒకటిగా ఉండి అనేక అవయవములతో ఉందో అలాగున నీవు కూడా క్రీస్తులో మనమందరము ఒక్కరిగా ఉండాలి. అలా ఉండడం వలన సంఘము ఆశీర్వదింపబడుతుంది అనే విషయాన్ని పౌలు చాలా స్పష్టంగా ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. సంఘ ఐక్యత ఏ ఏ పరిస్థితుల మధ్య ఉండాలి, ఎలాంటి విషయాల్లో మనము సంఘంలో ఐక్యత కలిగి ముందుకు వెళ్ళాలి అని మనం ఆలోచన చేస్తే, మొదటిగా మన మనస్సులు అంటే మంచి మనస్సు కలిగి మనం కలవాలి దేవుని యొక్క సన్నిధిలో. ఏక మనస్సు కలిగి దేవుని సన్నిధిలో మనము కూడి ప్రభువుని ఆరాధించేవారిగా, ప్రభువుకి సేవ చేసేవారిగా ఉండాలి. ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనం. 7వ నెలలో ఇశ్రాయేలీలు తమ తమ పట్టణములకు వచ్చిన తర్వాత జనులు ఏక మనస్సు కలిగిన వారే యెరూషలేములో కూడి వారందరూ కూడా చేసిన పని ఏంటంటే, అతని సంబంధులను లేచి దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రముందు వ్రాయబడిన ప్రకారముగా దహన బలులు అర్పించుటకై ఇశ్రాయేలీయుల దేవుని బలిపీఠమును కట్టిరి. చూసారా, వారు ఏక మనస్సు కలిగి దేవుని యొక్క బలిపీఠము కట్టడానికి, అంటే దేవుని పని చేయటానికి వారందరూ కూడా, సంబంధులందరూ కూడా అందరూ ఏక మనస్సు కలిగి ఉన్నారు. ఈరోజు సంఘములో కార్యక్రమాలు చేయడానికి, సంఘములో కార్యాలు పనులు చేయటానికి అందరూ ఏక మనస్సుగా ఉండాలి. చాలాసార్లు ఒక వ్యక్తి చేశాడని చెప్పి, ఒక మనిషి ప్రపోజల్ పెట్టాడని మనిషిని బట్టి వేరే ఒకరు వ్యతిరేకిస్తూ ఉంటారు. పనిని బట్టి కాదు, పని వీరికి ఇష్టమవుతుంది, ఆ పని ఇతను కూడా చేయాలని అతను చెప్పాడు కాబట్టి మనం ఈ పని చేయడానికి వీల్లేదని వ్యతిరేకత సంఘాల్లో తీసుకొస్తా ఉన్నారు. ప్రియులారా, అలాంటి వ్యతిరేకత ఉండడం వలన, వ్యతిరేకాత్మ ఉండడం వలన సంఘాలు అభివృద్ధి చెందవు. ఈరోజు మనిషిని చూడకూడదు, దేవుని కార్యం కొరకు వారందరూ కలిసి ఎలా బలిపీఠం కట్టారో, నీవు సంఘ క్షేమాభివృద్ధి కొరకు మనిషి యొక్క వ్యక్తిగతమైనటువంటి విభేదాలను, వ్యక్తిగతంగా ఉండేటువంటి ఆలోచనలు అటన్నింటిని ప్రక్కన పెట్టి ముందు మనుషులుగా మీరు అందరూ ఐక్యత కలిగి ఉండాలి. మీరు సహోదర భావం కలిగి ఉండాలి. నీ పొరుగువాడిని నువ్వు ప్రేమించాలి. ఇప్పుడు సంఘంలో నీ వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు, నీ వ్యక్తిగతంగా నీ కుటుంబాల మధ్య ఉండేటువంటి గొడవలను సంఘ కార్యక్రమాల్లోనికి తీసుకుని రాకూడదు. అదే మనం చూస్తూ ఉన్నాం, దేవునికి బలిపీఠం కట్టడానికి అందరూ ఏక మనస్సుతో బయటకు ముందుకు వచ్చారు. ప్రియులారా, అలా ఏక మనస్సుతో దేవుని కార్యాలు చేయడానికి, దేవుని పనులు చేయడానికి రావాలి. అప్పుడే సంఘము ఐక్యతగా కనబడుతుంది, అభివృద్ధి చెందుతుంది. సంఘ క్షేమ అభివృద్ధి చాలా స్పష్టంగా మన అందరికీ కనబడుతుంది. రెండవదిగా, సంఘాలలో దేవుని పని నిమిత్తము మాత్రమే కాదు కానీ ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దినవృత్తాంతాలు రెండో గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు 5వ అధ్యాయము 13వ వచనము, ఆసాపు, హేమాను, యెదూతూను వీరందరూ కూడా దేవుణ్ణి ఆరాధించడానికి ఏక మనసుతో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు దేవుని సన్నిధికి వచ్చి. చూడండి, దినవృత్తాంతాలు రెండో గ్రంథము 5వ అధ్యాయం 13వ వచనం, వారితో కూడా బూరలు ఊదు యాజకులు 120 మంది నిలిచిరి. బూరలు ఊదుటయును ఊదువారును పాఠకులను ఏకస్వరంతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా యాజకులు పరిశుద్ధ స్థలము నుండి బయలువెళ్ళి ఆ బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరమునని స్తోత్రము చేసిరి. వీళ్ళందరూ ఎవరు? ఆ పై వచనాల్లో మీరు చదువుతూ ఉన్నప్పుడు 12వ వచనంలో అంటాడు, ఆసాపు, హేమాను, యెదూతూనుల సంబంధమైన వారును వారి కుమారులకును సహోదరులకును సంబంధికులకు పాఠకులైన లేవీలందరూ సన్నపు నార వస్త్రములు ధరించుకొని తాళములు తంబురలను సితారాలను చేతపట్టుకుని బలిపీఠమునకు తూర్పు తట్టున నిలిచిరి. చూసారా, వీరి పాటు వారితో కూడా బోరలు ఊదు యాజకులు 120 మంది నిలిచారు. వీళ్ళందరూ కలిసి ప్రభుని ఆరాధించారు. ఈరోజు చాలా చోట్ల మనం చూస్తాం, సంఘాల్లో పాటలు పాడటానికి కానీ లేక ఏదైనా వాక్యము చదవటానికి కానీ దేవుణ్ణి స్తుతించడానికి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మైక్ నా దగ్గర ఉండాలంటే నా దగ్గర ఉండాలని కొట్టుకునేటువంటి పరిస్థితి చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాము. లేక ఆధిక్యత కొరకు చూస్తూ ఉంటాము. దేవుని స్తుతించడానికి ఒక చోట వాళ్ళందరూ నిలిచి ఉన్నారు, కలిసి ఆరాధించారు. స్థలం కోసం కొట్టుకునేటువంటి సంఘాలలో చాలా చోట్ల మనం వింటూ ఉంటాం. అంత మాత్రమే కాదు, ఏదో ఆధిక్యత కొరకు కొట్టుకునేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ఐక్యత సంఘాలలో లేకుండా మనము దేవుణ్ణి ఎట్లా మహిమపరచగలము? దేవుని నామాన్ని ఎలా స్తుతులు చెల్లించగలం దేవునికి? ఇక్కడ వీళ్ళందరూ కలిసి ఏక స్వరముతో యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు తప్ప నా స్వరం వినబడాలి, లేదా నేనే కనబడాలి, మా కుటుంబమే ముందుండాలి అనేటువంటి భేదాలు, అనేటువంటి హెచ్చుతగ్గులు ఇక్కడ ఎవరిలో కూడా మనం చూడము. ప్రియులారా, సంఘంలో ఐక్యత అంటే దేవుడి పని చేయడంలో ఉండాలి. రెండోది దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించడంలో ఉండాలి. అలా పాటలు పాడటం, ఆరాధన విషయంలో ప్రభుని అలా స్తుతించడంలో దేవునికి మనం అందరం ఐక్యత కలిగి ఉండాలి. మూడవదిగా ఆయన నామాన్ని గొప్ప చేసే విషయంలో కూడా మనము ఐక్యత కలిగి ఉండాలి. కీర్తన 34:3 మీరు చదివితే అక్కడ అంటాడు కదా, చూడండి, నాతో కూడి యెహోవాను ఘనపరచుడి. దావీదు చెప్తా ఉన్నాడు, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. మనము ఏకముగా కూడి ఆయన నామాన్ని గొప్ప చేయాలి. మనల్ని మనం గొప్ప చేసుకోవడము, లేకపోతే నువ్వు అతడు దేవుడు నామాన్ని మహిమపరుస్తున్నాడు, అతనికి పేరు వచ్చేస్తుంది అని అతను చేసే పనులను మనము చెడగొట్టడమో, ఇదిగో ఇతడు కార్యక్రమం చేస్తున్నాడు కాబట్టి ఇతనికే ఈ పేరంతా వచ్చేస్తుంది అని అనుకోవడం తప్పది. ఎవరికి అక్కడ పేరు అనేది కాదు, దేవుని నామం గొప్ప చేయబడాలి. దానికి మనం అందరం ఏకంగా ఉండాలి, సంఘమంతా ఒకటిగా ఉండాలి. ప్రభు నామము ఇప్పుడు వీరు దీన్ని చేస్తున్నారు కాబట్టి, ఈ కమిటీ చేస్తుంది కాబట్టి వీరికి పేరు వస్తుంది కాబట్టి మనం వీరికి పేరు రానివ్వకుండా చెయ్యాలని చెప్పి సంఘాన్ని చీల్చేటువంటి క్రమము, లేనిటువంటి వార్తలను సంఘంలో క్రియేట్ చేయడము, అవన్నీ కూడా సాతాను పనులండి, సాతాను పనులు. సంఘాన్ని చీల్చడం వలన మనం ఏమాత్రం దేవుని నామాన్ని గొప్ప చేయలేము. దేవుని నామాన్ని గొప్ప చేసే వారంగా మనం ఉండాలి. దానికి సంఘాల్లో ఐక్యత చాలా చాలా అవసరమని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, ఈరోజు మరి మన ఐక్యత ఎలా ఉంది, మనం ఎలా ఉన్నాం అని మనల్ని మనము ఆలోచన చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. అంత మాత్రమే కాదు, ఏక మనస్సుతో, నాలుగవదిగా సంఘంలో ఉండాల్సినటువంటి మరొక లక్షణం, ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయాలి. అపోస్తల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అక్కడ మంచి సంఘటన మనకు కనబడుతూ ఉంటుంది ప్రియులరా. ఏక మనస్సు కలిగి ప్రార్థించేటువంటి మనస్తత్వం సంఘాల్లోనికి రావాలి. చూడండి, ఇక్కడ మనం చూస్తాం, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఏక మనసుతో ప్రార్థించాలండి. చాలాసార్లు సంఘంలో మనకి విరోధంగా ఉన్న వారి యొక్క కుటుంబాల్లో ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ప్రార్థించడానికి ఏకీభవించరు, లేకపోతే వాళ్ళ కోసం వాళ్ళు పరామర్శించడానికి వారి ఇంటికి వెళ్ళరు. ప్రభు ఏం చెప్తున్నాడు? నీ శత్రువులను ప్రేమించమని చెప్తున్నాడు. ఈ lent మనం నేర్చుకునేది అదే కదా. ఇదిగో ప్రభువా, వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు కాబట్టి వీరిని క్షమించండి అని మనం చక్కటి వాక్యాలు వింటాము. కొన్ని సందర్భాల్లో మనమే చెప్తాం. మరి ఎక్కడ క్షమాగుణం ఎక్కడుంది? ఎక్కడ మనం ఇతరుల కొరకు ప్రార్థిస్తున్నాం? నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థించమన్నాడు ప్రభు, శత్రువుల కొరకు ప్రార్థించమన్నాడు ప్రభు. ఆది క్రైస్తవ సంఘం చూడండి, ఎంత ఐక్యత, ఎంత ఐక్యత మనం ఆది క్రైస్తవ సంఘంలో చూస్తాము. 12వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం బాధపడుతూ కూర్చోలేదు. సంఘం చేసిన పని చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. సంఘం చేయాల్సిన పని అది. ఎవరైనా సంఘంలో ఒకరికి సమస్య వచ్చినప్పుడు, ఒకరికి కష్టం వచ్చినప్పుడు, ఒకరికి ఇబ్బంది వచ్చినప్పుడు, ఒకరు ఆ రోగంతో బాధపడుతున్నారు, లేకపోతే ఏదో అక్కరతో బాధపడుతున్నప్పుడు మిగిలిన సంఘం అంతా కూడా కలిసి వారి కొరకు, ఆ కుటుంబం కొరకు ప్రార్థించే వారంగా ఉండాలి. ఇది ఐక్యత అంటే.
ఐక్యత, సంఘ ఐక్యత అంటే సమస్యలో ఉన్న నీ సంఘ బిడ్డలకు వారికి నీ ప్రార్థన సహకారాన్ని అందించడంలో అందరూ ఒకటిగా ఉండాలి. ప్రియులారా, మరి నువ్వు అలా ఉంటున్నావా? ఒకసారి ప్రశ్న వేసుకొని నువ్వే. సంఘ ఐక్యత చాలా అవసరమైన ప్రస్తుత దినాల్లో ప్రియులారా. ఎన్నో సమస్యలు మన భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాము. ఎన్నో భయానకమైనటువంటి సమస్యలు మన చుట్టూ చూస్తూ ఉన్నాము. ఎన్నో సంఘాలను కాల్చేస్తా ఉన్నారు. ఎన్నో సంఘాలలో ప్రార్థన చేసుకుంటూ ఉండగా వారు సంఘాల్లోనికి ప్రవేశించి ఆర్ఎస్ఎస్, ఇంకా అనేకమైనటువంటి యాంటీ ఎలిమెంట్స్, మత ఛాందసవాదం కలిగిన వారు, మతోన్మాదులు సంఘాల్లోకి చొరబడి సంఘాన్ని చీల్చివేస్తూ ఉండగా, మరి నువ్వు నీ సంఘం కొరకు, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కొరకు ప్రార్థించేటువంటి వీరుడిగా వీరత్వాన్ని నువ్వు చూపించకపోతే సంఘాన్ని మనం కాపాడుకోలేము. ప్రియులరా, ఈ ప్రార్థనలో ఐక్యతను నువ్వు ప్రదర్శించాలి. అదేవిధంగా మనము ఐక్యత సంఘంలో ఎక్కడంటే అవసరతలో ఉన్నవారికి మన వంతు సహాయాన్ని మనం అందించాలి. అపోస్తుల కార్యగ్రంథము 2వ అధ్యాయము 44వ వచనం, ఆది క్రైస్తవ సంఘం అన్ని విషయాల్లో కూడా మనకి మాదిరి అండి, మాదిరి. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకునిరి. ఇదియుగాక వారు తమ చర స్థిర ఆస్తులు నమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. వారు ఏకమనస్కులుగా ఉన్నారు. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే సంఘంలో ఐక్యత. నీ సంఘములో ఎవరైనా ఆర్థికంగా లేకపోతే ఇంకా ఇతరితర ఇబ్బందులతో సహాయం కొరకు అర్థించినప్పుడు వారికి నీ చేతనైనంత వరకు సంఘం అంతా కలిసి వారికి సహాయము చేసేవారిగా ఉండాలి. అలా ఉండడం ద్వారా వారిలో విశ్వాసము పెంపొందించబడుతుంది. వారి సంఘాన్ని నమ్మి దేవుడి నామాన్ని మహిమపరుస్తారు. ఆది క్రైస్తవ సంఘంలో జరిగినటువంటి అద్భుతమైనటువంటి ఆ దాతృత్వం అదేనండి. ఈరోజు ఏకముగా కూడి సమష్టిగా వారి అక్కరలను ప్రతి ఒక్కరు కూడా, ఒక ఇంట్లో బాధ ఉంటే అందరూ మా ఇంట్లో బాధ ఉన్నట్టుగా ఫీల్ అయ్యి అందరూ కూడా వారికి సహాయంగా నిలబడ్డారు. ఈరోజు అది కొరత ఏర్పడతా ఉంది నేటి సంఘాల్లో. ఎవరికి వారే. ప్రియులరా, అలా ఉండకూడదు. ఎవరికి సమస్య వచ్చినా అందరూ కలిసి ఆ కుటుంబానికి ప్రార్థన, మోరల్లో, అదేవిధంగా ఆర్థికంగా నీ చేతనైనంత వరకు నువ్వు సహాయం చేయాలి. ఆరవదిగా మనం చేయాల్సినటువంటి సంఘ ఐక్యతలో ఉండాల్సినటువంటిది ఏక హృదయము ఏక ఆత్మ కలిగి ప్రభువుని ఆరాధించే వారంగా ఉండాలి. అదే అపోస్తుల కార్యాల గ్రంథం 4:32లో చెప్తా ఉంటాడు, విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ప్రియులరా, ఏక హృదయము ఏకాత్మ దేవుణ్ణి ఆరాధించడంలో ఉండాలి. అపోస్తుల కార్యాల గ్రంథం 2వ అధ్యాయం 46వ వచనంలో కూడా చూస్తాము. మరియు వారి ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుణ్ణి స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండిరి.
ఇక్కడ చూడండి ఎన్ని లక్షణాలు ఉన్నాయండి ఐక్యతలో. వారు ఏక మనసులో ప్రతి దినము దేవాలయం తప్పక కూడుతున్నారు, మందిరాన్ని మానకూడదు. ఇంటింటా చాలాసార్లు నాకు పలానా వాళ్ళకి నాకు పడదండి, నేను వాళ్ళ ఇంటికి రానండి ప్రార్థనకే అనేటువంటి మాటలు సంఘంలో వినపడకూడదు. నువ్వు మనిషి గురించి వెళ్ళట్లేదు అక్కడికి, నువ్వు దేవుని ఆరాధించటానికి, దేవుని నామాన్ని మహిమపరచడానికి. వాళ్ళు వస్తే నేను గుడికి రానండి, లేకపోతే వాళ్ళు నాకు నచ్చట్లేదని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళనండి, ఇట్లాంటి మాటలు ఎట్టి పరిస్థితుల్లో విశ్వాసి చెప్పకూడదు. ఇంటింటా ప్రతి ఇంటికి మనం వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రభువుని ఆరాధించడంలో, స్తుతించడంలో, మనము దేవుణ్ణి మహిమపరచడంలో ఉండాలి. ఏక హృదయము ఏకాత్మతో, ఏక హృదయము ఏకాత్మతో దేవుణ్ణి మనము స్తుతించి ఆరాధించాలి. ఏడవదిగా చివరిగా ఒక మాట జ్ఞాపకం చేసి, సంఘమంతా ఏకముగా కూడి దేవుణ్ణి మహిమపరచాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 23వ వచనము, అక్కడ నుండి 33వ వచనం వరకు కూడా ఆ భాగమంతా కూడా మనం చదివినట్లయితే మనకి ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలు మనకు కనబడతాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 23వ వచనము ఈ విధంగా రాయబడి ఉంది. సంఘమంతయు ఏకముగా కూడి అందరూ భాషలతో మాట్లాడుచుండగా ఉపదేశము పొందని వారైన అవిశ్వాసులైనను లోపలికి వచ్చిన మీరు వెర్రి మాటలాడుచున్నారని అనుకుందరు కదా. అంటే సంఘంకి క్షేమాభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ. సంఘము క్షేమాభివృద్ధి కలిగి ఉండాలంటే సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు ఏం చేయాలి? 26వ వచనంలో మీరు చదివితే మధ్యలో అక్కడ అంటాడు కదా, సమస్తమును క్షేమాభివృద్ధి కలుగుటకే జరుగనీయుడి. అలా క్షేమాభివృద్ధి కలగటానికి జరగనీయాలి తప్ప దేవుడి నామం అవమానపరచబడడానికి మనం మన సంఘంలో బిహేవ్ చేయకూడదు. 33వ వచనంలో అంటాడు, పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునికే కర్త గాని అల్లరికి కర్త కాడు. ఇది చాలా ప్రాముఖ్యం. సంఘము ద్వారా దేవుని నామం మహిమపరచబడాలి కానీ అవమానపరచబడకూడదు. నేటి అనేక సంఘాలలో రకరకాల సమస్యల వలన అన్యజనులలో దేవుని నామం మహిమపరచబడింది. పలానా సంఘంలో ఈ గొడవలండి, పలానా సంఘంలో కోర్టు సమస్యలండి, పలానా సంఘంలో కొట్టుకుంటున్నారండి, పలానా సంఘంలో ఇదండి అదండి. సంఘం విచ్ఛిన్నమైపోవట్లా? ప్రియులారా, ఈరోజు ఆలోచన చేయాలి. సంఘము ఐక్యతగా ఉండడానికి నీవు కారణము కాకుండా ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో ప్రభు రాకడలో నువ్వు లెక్కప్ప చెప్పాలి. సంఘ ఐక్యతకు నువ్వు ఎప్పుడు ప్రయాసపడాలి. నీ వలన సంఘము డిస్టర్బ్ కాకూడదు, సంఘం చీలిపోకూడదు. చాలా చోట్ల సంఘము చీల్చిపోవడానికి ఏమీ కారణం ఉండదు. ఏదో చిన్న చిన్న కారణాల వల్ల సంఘాన్ని చీల్చేస్తున్నటువంటి అపవాది యొక్క మనస్సు కలిగి ఉంటే ఈరోజే దేవుడు సంఘాన్ని ఐక్యతగా ఉంచమని నిన్ను హెచ్చరిస్తా ఉన్నాడు. ప్రియులారా, ప్రతి ఒక్కరూ సంఘ ఐక్యత కొరకు ప్రయాసపడాలి. సంఘ క్షేమాభివృద్ధి కొరకే మీరు చేయండి అంటున్నాడు తప్ప సంఘాన్ని విభజించి పాలించమని ఎప్పుడూ కూడా ప్రభు చెప్పడు, ప్రభు ఆత్మ చెప్పదు. అందుకే కొరింథీయులు రాసిన 2వ పత్రిక 3:11లో మీరందరూ కూడా ఏక హృదయము, ఏక మనస్సు కలిగి ఉండండి అనే మాటను చాలా స్పష్టంగా చెప్తున్నాడు. మనము చూడొచ్చు ఇక్కడ కొరింథీయులు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయములో మీరు అవన్నీ చదువుకుంటూ వెళ్తున్నప్పుడు అందరూ కూడా ఐక్యత కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉన్న క్రీస్తు దేవుని యొక్క ప్రేమను, ఆత్మను కలిగి మనం ఉండాలి అనేటువంటి మాటలను ఇక్కడ చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన జీవితంలో గలతీ 3:28 మనం చూస్తున్నప్పుడు మనం అందరం కూడా క్రీస్తులో, గలతీ 3:28, ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, క్రీస్తు యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మనందరము క్రీస్తు యేసునందు ఏకముగా ఉన్నాము. కొరింథీయులు రాసిన 2వ పత్రిక 13:11, 3:11 కాదు 13:11 మనం ఒకసారి ఆలోచన చేస్తే ఇక్కడ చాలా స్పష్టమైనటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటాం. దేవుడు చెప్తా ఉన్నటువంటి మాట, తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులైనుడి, ఆదరణ కలిగినుడి, ఏక మనస్సు గలవారైనుడి, సమాధానము నుండి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడే ఉండునుగాక. ప్రియులారా, సంఘ ఐక్యత కొరకు మనమందరం కూడా కష్టపడే వారంగా ఉండాలి. మనమందరం మన వంతు బాధ్యతను దేవుని సన్నిధిలో నిలబెట్టుకుని ముందుకు నడిపించబడాలి. ఒకవేళ సంఘాన్ని విడగొట్టే వాని ఉంటే అది సాతానాత్మ, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే ఐక్యతను ప్రదర్శిస్తుందో అది దేవుని ఆత్మ. అనైక్యత కొరకు నువ్వు ముందుకు వెళ్తావో అది సాతాను ఆత్మ అనే విషయాన్ని గ్రహించి సంఘ ఐక్యత కొరకు దేవుని బిడ్డగా నీవు సంఘాన్ని కట్టి, ఏ సంఘములో నువ్వు ఇప్పుడున్న ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి విశ్వాసి, ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆత్మ కలిగిన వారుగా నువ్వు ఎంత అవమానం పొందుకున్నా, ఎన్ని రకాలుగా నష్టపోయినా సంఘాన్ని ఐక్యపరచాల్సిన బాధ్యత దేవుడు నీకు ఇచ్చాడు. అంతే. సంఘ క్షేమాభివృద్ధి కొరకు నువ్వు పనిచేయాలి. అలా పనిచేసి దేవుని కొరకు అనేక ఆత్మలను ప్రభువు యొక్క సంఘంలో చేర్చి రాకడలో ప్రభువు యొక్క ఆ గొప్ప దీవెన దేవుడు మీకు, మీ కుటుంబాలకు, మీ సంఘములకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, సంఘము యొక్క ఐక్యతను చెరిపే దురాత్మను, గుంటనక్కలను తరిమి కొట్టమని ప్రార్థన చేస్తున్నాను.
ద్రాక్ష తోటలను చెరుపు గుంటనక్కలు సంఘాల్లో చొరబడుతూ ఉన్నాయి నాయన. ఆ యొక్క దుష్ట దురాత్మ ఆత్మలను యేసునామంలో తరిమి కొట్టి సంఘము ఐక్యత గుండి ఆశీర్వదింపబడినట్టు సహాయం చేయండి. సంఘాలను దీవించండి. రాకడలో ఎత్తబడే క్రీస్తు సంఘంగా ప్రతి సంఘాన్ని యేసు క్రీస్తు నామమున ఆరాధన జరుగు ప్రతి స్థలములో ఉన్న ప్రతి విశ్వాసిని సంఘముగా ఎత్తబడు ధన్యతను దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.